Hi friends, welcome to my channel. ఈరోజు నేను మీ అందరి కోసం గోంగూర ఎండి నెత్తళ్ళు కూర ఎలా చేయాలో మీకు చూపించబోతున్నానండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని వాచ్ చేస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దామండి. ముందుగా మనం స్పెషల్ ఇంగ్రీడియంట్స్ ఏంటంటే, మన మెయిన్ ఇంగ్రీడియంట్ గోంగూర. నెక్స్ట్ నెత్తళ్ళని శుభ్రంగా కడిగేసి పెట్టుకున్నానండి. చాలా నీసు వాసన పోయేంత వరకు కూడా నీట్గా పసుపు, సాల్ట్ వేసి కడిగి పెట్టుకోవాలి. నెక్స్ట్ 1 టమాటా, 1 గ్రీన్ చిల్లీ, నెక్స్ట్ ఎండుమిర్చి, పోపులకి మినప్పప్పు, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు, నెక్స్ట్ ఆనియన్స్, టమాటోస్. ముందుగా మనం కుక్కర్ తీసుకుందామండి. కుక్కర్ తీసుకొని మనం క్లీన్ చేసి పెట్టుకున్న గోంగూరని మనం ఇందులో వేసేసుకుందాము. బాయిల్ చేయాలి కదా ముందు దాన్ని. ఇలా కుక్కర్లో మొత్తం మనం క్లీన్ చేసుకున్న గోంగూర అంతా వేసేసుకున్న తర్వాత మనం ఇంగ్రీడియంట్స్లో చూపించాం కదండి, ఒక టమాటా, ఆ టమాటాని ఇందులో వేసేసుకుందాం. నెక్స్ట్ ఒక గ్రీన్ చిల్లీ, ఆ గ్రీన్ చిల్లీని కూడా మనం ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులో చిటికెడు పసుపు వేసుకుందామండి. Next 1 glass of water, కొద్దిగా వేసుకుంటే చాలు, ఎందుకంటే ఆకుకూర అంటేనే వాటర్ వస్తుంది కదా. ఇప్పుడు దానికి మనం మూత పెట్టేసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఒక 3-4 విజిల్స్ పెట్టుకుందామండి. ఒక 4-5 విజిల్స్ వచ్చినంత వరకు మనం స్టవ్ మీద పెట్టుకొని ఉంచుకోవాలి. అప్పుడు మొత్తం అంతా గోంగూర బాయిల్ అయిపోతుంది. చూసారండి, గ్యాస్ పోయాక మూత ఓపెన్ చేశాను, కుక్కరు ఇలా అయింది. ఇప్పుడు దీన్ని మనం స్మాష్ చేసుకోవాలి. ఇందులో ఏదైనా ఎక్స్ట్రా వాటర్ ఉంటే దాన్ని సైడ్ చేసేసి గోంగూర మొత్తాన్ని స్మాష్ చేసుకుందాం. ఎక్స్ట్రా వాటర్ తీసేసానండి. నెక్స్ట్ దాన్ని మొత్తం స్మాష్ చేసుకున్నాను. వేడి మీద స్మాష్ చేసుకోవడం వల్ల చూసారండి ఎంత మెత్తగా అయిపోయిందో. లేదంటే దాన్ని మనం మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసుకుంటే చాలా ఫైన్ పేస్ట్లా అయిపోద్ది, అలా బాగోదు. ఇలా కచ్చాబిచ్చా ఉంటేనే మంచి టేస్ట్ వస్తుంది. చూసారా ఫ్రెండ్స్, వేడి మీద ఎంత మెత్తగా అయిపోయిందో. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని దాన్ని బాగా హీట్ చేసుకుందాం. ఇప్పుడు మన మెయిన్ ఇంగ్రీడియంట్స్లో ఒకటైన నెత్తలు వేసుకుందామండి. ఇందులోనే వేసుకొని చక్కగా వేపుకుందాం. లైట్ బ్రౌనిష్ కలర్ వచ్చినంత వరకు కూడా వీటిని వేపుకోవాలండి. ఇందులో చిటికెడు పసుపు వేసుకొని ఫ్రై చేసుకుందాం.
కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుంది, బాగుంటుంది. ఆయిల్ ఎక్కువ ఉంటే బాగుంటుంది కర్రీకి. ఆల్మోస్ట్ నెత్తళ్ళు వేగిపోయాయండి. ఇప్పుడు వాటిని సైడ్ చేసేసుకుందాం. నెక్స్ట్ మనం పోపులకి తాలింపులకి రెడీ చేసుకున్నాం కదండి, ఇవన్నీ కూడా మనం ప్యాన్లో వేసేద్దాం. ఇప్పుడు చూసారండి, మంచి కలర్లోకి వేగిపోయాయి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకుందామండి. ఇందులో సాల్ట్ వేసుకుందాం. ఆనియన్స్ మెత్తగా మగ్గుతాయి. ఆనియన్స్ బాగా వేగడానికి ఒక 2 మినిట్స్ పడుతుంది కాబట్టి దాన్ని మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుందామండి. చూసారండి, చక్కగా వేగుతున్నాయి ఆనియన్స్, ఆల్మోస్ట్ వేగిపోయాయి. సాల్ట్ వేసాం కదా, అందులో ఉన్న వాటర్ అంతా కూడా ఫ్రై అయిపోయింది. ఆనియన్స్ కూడా మంచి కలర్లోకి వచ్చాయి. ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ అవి వేసుకుందాం. చిన్న పసుపు వేసుకుందామండి. ఇందాక మనం నెత్తళ్ళు వేగేటప్పుడు వేసాము, మరి కొద్దిగా వేసుకుంటే నెక్స్ట్ టమాటీలు మెత్తగా అవుతాయి కదా. చక్కగా అయ్యేంత వరకు కూడా కాసేపు మూత పెట్టుకుందాం. టమాటీలు వేగిపోయాయండి. ఇందులోకి ఒక స్పూన్ కారం వేసుకుందాం. నెక్స్ట్ ఒక స్పూన్ ఆఫ్ ధనియాల పొడి. చక్కగా కలుపుకుందామండి. కారం కూడా పచ్చివాసన పోయేంత వరకు కూడా మనం వేపాలి. చూస్తారండి, ఇలా చక్కగా వేపుకోవాలి. ఇందులోకి మనం వేపుకొని పెట్టుకున్న నెత్తళ్ళు కూడా వేసుకుందాం. వేసుకుని మరొకసారి ఈ కారం అది దానికి పట్టేలా కలుపుకుందాం. పచ్చివాసన పోయేంత వరకు వేపేసుకున్నాం కదండి. ఇప్పుడు మన మెయిన్ ఇంగ్రీడియంట్ గోంగూరని ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకున్నాం కదా, దాన్ని ఇందులోకి వేసేసుకొని చక్కగా కింద పైన కలుపుకుందామండి. కొంచెం సేపు మూత పెట్టుకుందామండి, ఒక 1 మినిట్. ఆయిల్ చక్కగా పైకి తేలుతుంది. అక్కడితో అయిపోయినట్టే, మన డిష్ అయిపోయినట్టే. చూసారండి, సైడ్స్ ఆయిల్ ఎలా తేలుతుందో. ఇలా అయినంత వరకు ఉంచితే సరిపోతుందండి. చాలా బాగుంటుందండి. మంచి పుల్లటి గోంగూర తెచ్చుకొని ఇలా చేసుకుంటే దాంతో ఎండి నెత్తళ్ళు కానీ రొయ్యలు కానీ అలా మంచి కాంబినేషన్ చాలా బాగుంటుంది. గోంగూర ఇష్టపడే వాళ్ళు ఇలా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు దాన్ని మనం ప్లేట్లోకి సర్వ్ చేసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందామండి. ఫైనలీ ప్లేట్లోకి సర్వ్ చేసుకున్నామండి. కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే అయిపోయినట్టే.
మన పెద్దవాళ్ళు ఇందులోకి నువ్వుల నూనె కూడా వేసుకొని తినేవాళ్ళండి. రైస్లో వేడివేడి అన్నంలో ఈ గోంగూరతో పాటు ఒక స్పూన్ నువ్వుల నూనె కూడా వేసుకొని తింటే మంచి ప్రోటీన్, చాలా బలం అండి. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ట్రై చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. మీకు ఇంకా అనేక రకాలైన వంటలు నేను యూట్యూబ్లో పెడతాను, నన్ను ఫాలో అవ్వండి ఫ్రెండ్స్.